ఎప్పుడైతే పహల్గామ్లో దాడి జరిగిందో అప్పటి నుంచి నిన్నటి వరకు కాల్పుల విరమణ వరకు ఏమేమి పరిణామ క్రమాలు జరిగినాయని చెప్పేసి ఒక కథనం వచ్చింది. ఒకసారి చూసుకుందాం దాని గురించి డీటెయిల్గా. పహల్గామ్ దాడి నుంచి జరిగిన పరిణామ క్రమం ఇలా: ఉగ్రదాడి నుంచి కాల్పుల విరమణ దాకా. పహల్గామ్ దాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు, ఆపరేషన్ సింధూర్తో కమ్ముకున్న యుద్ధ మేఘాలు, దాడులు ప్రతిదాడులతో దాయాది దేశాల్లో టెన్షన్, అమెరికా మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణకు ఓకే. పహల్గామ్లో జరిగిన హేయమైన ఉగ్రదాడి భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణానికి తెరతీసింది. కాశ్మీర్లో అమాయక పర్యాటకులు 26 మందిని ఉగ్రవాదులు అత్యంత పాశవికంగా కాల్చి చంపడం యావత్ భారతావనిలో ఆగ్రహావేశాలను రేకెత్తించింది. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు సర్జికల్ స్ట్రైక్స్ తరహాలో గట్టిగా బదులివ్వాలని పౌరుల నుంచి బలమైన అభిప్రాయం వ్యక్తమైంది. ఉగ్రదాడికి దీటైన జవాబు ఇచ్చేందుకు వ్యూహ రచన చేసిన భారత్ పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలు, శిక్షణ కేంద్రాలను లక్ష్యం చేసుకుంది. ఖచ్చితమైన దాడులతో మే 6న అర్ధరాత్రి దాటాక ఉగ్రమూకలపై విరుచుకుపడింది. ఈ పరిణామం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచింది. దాడులతో రగిలిపోయిన పాకిస్తాన్ భారత్పైకి అనేక క్షిపణులు, డ్రోన్లను పంపింది. అయితే వాటిని మన దేశ రక్షణ వ్యవస్థలు సమర్థంగా కూల్చివేశాయి. చేసేదేం లేక పాకిస్తాన్ సైన్యం సరిహద్దుల్లోని అమాయక భారత పౌరులపై నిత్యం కాల్పులు జరుపుతూ వచ్చింది. ఈ పరిణామాలు ముదురుతూ దాయాదుల మధ్య ఇక యుద్ధం తప్పదేమోననే వాతావరణాన్ని కల్పించాయి. అయితే అమెరికా మధ్యవర్తిత్వంతో జరిగిన చర్చల్లో ఇరు దేశాలు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయి. ఇది జరిగింది. ఇక అంటే డేట్ వైజ్గా అంటే ఏప్రిల్ 22 నుంచి మనకి మే 10 వరకు, నిన్నటి వరకు ఏమేమి జరిగింది అంటే దాని పరిణామ క్రమాలు అని చెప్పేసి డేట్ వైజ్గా కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూద్దాం ఏ రోజు ఏం జరిగిందని చెప్పేసి. ఏప్రిల్ 22 జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో లష్కరే తాయిబా ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి 26 మంది పర్యాటకులను చంపేశారు. 26 మందిని చంపేశారు కదా పర్యాటకులని. ఆ డేట్ అయితే ఏ రోజు అవుతుందో ఏప్రిల్ 22 తారీఖు జరిగింది అది. తర్వాత నెక్స్ట్ డే 23 తారీఖు ఉగ్రదాడితో పాక్పై తీవ్ర ఆగ్రహంతో ఉన్న భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. అటారీ వాగా సరిహద్దులను మూసివేసింది. ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టింది. ఎప్పుడైతే 22 తారీఖు దాడి జరిగిందో తెల్లారే 23 తారీఖు సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది. అదేవిధంగా అటారీ వాగా బార్డర్ ఏదైతే ఉందో అది మూసివేయడం జరిగిందన్నమాట 23 తారీఖు. ఆ రోజు నుంచే ఉగ్రవాదులు అయితే అటాక్ చేయాలని చెప్పేసి ఆ రోజు నుంచే వేట మొదలుపెట్టింది భారత సైన్యం. ఇక నెక్స్ట్ డే 24 తారీఖు పాక్ వీసాలను భారత్ రద్దు చేసింది. ప్రతిగా పాకిస్తాన్ కూడా భారత్ వీసాలను రద్దు చేసింది.
నెక్స్ట్ 24 తారీఖు ఏదైతే ఉన్నదో పాక్ భారత వీసాలను రద్దు చేసింది. భారత్ పాక్ సంబంధించిన వీసాలను కూడా రద్దు చేసింది. ఇరు దేశాలు ప్రత్యర్థి దేశాల పౌరులు దేశాన్ని వీడి వెళ్లాలని గడువును విధించాయి. పాక్ గగనతలంపై భారత విమానాలను నిషేధించింది. భారత్లో అన్ని రకాల వాణిజ్య సంబంధాలను బంద్ చేసింది. భారత్పై అణుబాంబులు వేస్తామని పాక్ మంత్రులు హెచ్చరించారు. 24 తారీఖు ఏదైతే ఉన్నదో 24 తారీఖు రోజు వీసాల రద్దు ఒకటి, అదేవిధంగా దేశాన్ని విడిచిపెట్టిపోవాలని చెప్పేసి అదొకటి ఆర్డర్ వేయడం జరిగింది. అదేవిధంగా విమానాలను కూడా నిషేధించడం జరిగిందనమాట. ఇంకొకటి వాణిజ్య సంబంధాలు, అన్ని రకాల వాణిజ్య సంబంధాలు ఉంటాయి కదా, ఇంపోర్ట్ కానీ ఎక్స్పోర్ట్ కానీ, ఇట్లాంటి అన్ని సంబంధాలన్నీ తెంపేయడం జరిగిందంటే ఆపేయడం జరిగింది మొత్తంగా. అదేవిధంగా అదే రోజు పాక్ మంత్రులు ఎవరైతే ఉన్నారో అణుబాంబు వేస్తామని కూడా బెదిరించినట్టుగా తెలుస్తుంది. అదే రోజు 24 తారీఖు హెచ్చరించారన్నమాట. The next day 25 తారీఖు ఏం జరిగిందంటే నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ విచ్చలవిడిగా కాల్పులు జరపడం ప్రారంభించింది. అయితే ఇవన్నీ మూసి క్లోజ్ చేసేసారు కదా, వాణిజ్య సంబంధమైన రవాణాకు సంబంధించిన అన్ని మూసేసిన తర్వాత, బార్డర్స్ మూసేసిన తర్వాత, విమానాలను నిషేధించిన తర్వాత ఆ నెక్స్ట్ డే నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ విచ్చలవిడిగా కాల్పులు జరపడం ప్రారంభించి సరిహద్దులో ఉద్రిక్తతను పెంచింది. సంయమనం పాటించాలని అమెరికా సహా ఇతర దేశాలు పాక్కు సూచించాయి. ఇవన్నీ సింధు జలాలు క్లోజ్ చేశారో, అదేవిధంగా బార్డర్ క్లోజ్ అయింది కదా, విమానాలు రద్దు చేశారు, వాణిజ్య సంబంధమైన సంబంధాలు తెంపుకొని మనం ఆపేసిన తర్వాత ఈ బార్డర్ వెంబడి మనకి కొన్ని కాల్పులు జరిపారనమాట. ఈ కాల్పులను చూసి ఇరు దేశాలు, అమెరికా కానీ ఇతర దేశాలు కానీ మీరు సంయమనం పాటించాలని చెప్పేసి చెప్పడం జరిగింది, సూచించాయి మనకి. అంటే మీరు కొంచెం సమయం పాటించాలని చెప్పేసి అదే రోజు ఈ ఏదైతే 20 తారీఖు ఉందో ఇరు దేశాలు కలిసి పాక్ సూచించాయి. కానీ అయినా కూడా వినలేదు. ఇక నెక్స్ట్ 30 తారీఖు ఏం జరిగిందంటే సరిహద్దుల వెంబడి పాక్ వరుసగా ఐదో రోజు రాత్రి కాల్పులు జరిపింది. మరో 24 నుంచి 36 గంటల్లో భారత్ తమపై మిలిటరీ దాడి చేస్తుందన్న ఖచ్చితమైన సమాచారం ఉందని పాక్ సమాచార మంత్రి అట్టావుల్లా తరార్ ప్రకటించారు. అయితే ఇరు దేశాలు మనకి సంయమనం పాటించాలి మీరు పాక్ సూచించారో ఆ తెల్లారే 30 తారీఖు సరిహద్దుల వెంబడి పాక్ వరుసగా ఐదో రోజు, అది ఐదో రోజు అవుతుంది మనకి, ఏది 30 తారీఖు వచ్చేసరికి ఐదో రోజు, ఆ ఐదో రోజు కాల్పులు వరుసగా ఆ కాల్పు జరుపుతూనే ఉన్నది. 24 నుంచి 36 గంటలు దాదాపు ఇలా జరుగుతూనే ఉన్నాయి. అటు మన ఆర్మీ వాళ్ళు ఏవైతే ఉన్నారో తిప్పి కొడుతూనే ఉన్నారు దానికి. అట్లనే పాక్ సమాచార మంత్రి ఏవైతే ఉన్నారో దాన్ని అధికారికంగా ప్రకటించారు. అదేవిధంగా నెక్స్ట్ మే 1 చూసుకుంటే భారత్ పాక్ సంయమనం పాటించాలని ఇరు దేశాల సీనియర్ అధికారులతో మాట్లాడానని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రకటించారు.
మే 1న చూసుకుంటే భారత్ పాక్ సంయమనం పాటించాలని చెప్పేసి ఇరు దేశాల సీనియర్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులతో మాట్లాడాలని చెప్పేసి అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా అదే రోజు మే 1 రోజు కూడా ప్రకటించారనమాట. అదేవిధంగా మే 3వ తారీఖు చూసుకుంటే 450 కిలోమీటర్ల సామర్థ్యం కలిగిన బాలిస్టిక్ క్షిపణిని పాక్ పరీక్షించింది. తమ దేశం మీదుగా పాక్ విమానాలు వెళ్లకుండా భారత్ గగనతలాన్ని మూసివేసింది. పాక్ నౌకలు భారత పోర్టులకు రాకుండా నిషేధించింది. మే 3వ తారీఖు వచ్చేసి 450 కిలోమీటర్ల సామర్థ్యం కలిగిన బాలిస్టిక్ క్షిపణిని పాక్ పరీక్షించారు, టెస్ట్ చేసింది అనమాట. ఆ రోజు తమ దేశం మీదుగా పాక్ విమానాలు వెళ్లకుండా భారత్ గగనతలాన్ని మూసివేసింది. పాక్ నౌకలు భారత పోర్టులకు రాకుండా నిషేధించింది. ఈ రెండు చేసింది. ఏది గగనతలం అంటే పైనుంచి మనకి పాక్ నౌకలు భారత పోర్టులకు రాకుండా, ఈ రెండు విమానాలు ఒకటి, ఇది ఒకటి మన సముద్రం నుంచి నౌకలు వెళ్తాయి కదా, అది ఈ రెండు మూసేయడం జరిగిందట 3వ తారీఖు. మే 7వ తారీఖు చూసుకుంటే ఉగ్రదాడికి బదులు ఇచ్చేందుకు వ్యూహ రచన చేసిన భారత ఆర్మీ మే 6న అర్ధరాత్రి దాటాక ఆపరేషన్ సింధును ప్రారంభించింది. ఇవన్నీ మనకు జరిగిన తర్వాత ఒకటెనుకొకటి ఒకటెనుకొకటి జరిగిన తర్వాత ఒక స్ట్రాటజిక్గానే ఒక ఎట్లా దీన్ని మనం ఎదుర్కోవాలని చెప్పేసి సీరియస్గా ఆ భారత ఆర్మీ యొక్క వ్యూహ రచన చేసి operation sindoor అని చెప్పేసి మనకి ఎన్నో తారీఖు మే 7వ తారీఖు ప్రకటించడం జరిగింది అన్నట్టు. మే 7వ తారీఖు ప్రకటించిన తర్వాత ఉగ్రదాడికి బదులు ఇచ్చేందుకు వ్యూహరచన చేసిన భారత ఆర్మీ మే 6న అర్ధరాత్రి దాటాక ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. 1:04 గంటలకు పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో పలువురు ఉగ్ర నేతలతో పాటు అనేక మంది ఉగ్రవాదులు చనిపోయారు. మే 7 మన అర్ధరాత్రి 1 గంటలకు 25 నిమిషాల్లోనే 7 స్థావరాలు అయితే ఉన్నాయో ఆ ఒక్కసారి దాడి చేయడం జరిగింది అన్నట్టు. దాంట్లో టాప్ అగ్రనేతలతో పాటు అనేక మంది ఉగ్రవాదులు కూడా చనిపోయారు, మనకి దాదాపు 80 మంది దాకా. అదే 7వ తారీఖు. ఇక 8వ తారీఖు చూసుకుంటే జమ్మూ కాశ్మీర్, పంజాబ్లోని పలు ప్రాంతాల్లో మే 8న రాత్రి డ్రోన్లు భారీ శతఘ్నులతో పాకిస్తాన్ దాడులు చేసింది. వాటిని సమర్థంగా తిప్పికొట్టిన భారత్ బలమైన ప్రతీకార దాడులు చేసింది. సియాల్కోట్, ఇస్లామాబాద్లో భారత్ డ్రోన్ దాడులు చేసింది. పాక్ ప్రధాని ఇంటి సమీపంలో పేలుడు సంభవించింది. మే 8 ఉంది కదా, జమ్మూ కాశ్మీర్, పంజాబ్లోని పలు ప్రాంతాలు ఉన్నాయి కదా. మే 8న రాత్రి డ్రోన్లు భారీ శతఘ్నులతో పాకిస్తాన్ దాడులు చేసింది. ఈ ఏరియా ఉంది జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఈ రెండు ప్రాంతాలు కూడా పాకిస్తాన్ బార్డర్ రెండు. మే 9 పాకిస్తాన్ దాడులకు బదులిచ్చే క్రమంలో ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ HQ-9Bను భారత్ ధ్వంసం చేసింది. ఉద్రిక్తతల నేపథ్యంలో T20 మ్యాచ్లను వారం పాటు భారత్ రద్దు చేసింది.
మే 8 తర్వాత మే 9 తారీఖు ఉంది కదా, పాకిస్తాన్ దాడులకు బదిలిచ్చే క్రమంలో గగనతల రక్షణ వ్యవస్థ HQ-9B Bharat HQ-9B ఉంది కదా, వాళ్ళకు సంబంధించింది, భారత్ దాన్ని ధ్వంసం చేయడం జరిగిందన్నమాట. ఇదే పరిస్థితులు ఈ ఏదైతే ఉద్రిక్తల పరిస్థితులు ఉన్నాయి కదా, ఈ ఉద్రిక్త పరిస్థితుల్లోనే ఒక తప్పనిసరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఇటు క్రికెట్ IPL match జరుగుతూ ఉన్నది. ఆ IPL match కూడా ఇక్కడ తక్షణమే రద్దు చేసి పోస్ట్పోన్ చేయడం కూడా జరిగిందనమాట. మే 9 రాత్రి ఆయుధాలు, మందుగుండుతో కూడిన అనేక డ్రోన్లతో పాటు క్షిపణులతో పశ్చిమ సరిహద్దుల వెంట ఉన్న 26 ప్రాంతాల్లో పాక్ దాడులకు తెగబడింది. మే 9 చూసుకుంటే ఆయుధాలు, మందుగుండ్లతో ఉన్నాయి కదా, ఈ ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మందుగుండ్లు ఇటువంటి అన్నితోటి కలిపి డ్రోన్లతో పాటు ఈ మందుగుండ్లు ఆయుధాలతో పాటు మొత్తం కలిపి ఒకటేసారి పశ్చిమ సరిహద్దుల వెంట ఉన్న 26 ప్రాంతాల్లో దాడి చేయడం జరిగింది అన్నట్టు. ఏది మే 9 రాత్రి. మే 9 అర్ధరాత్రి, మే 9 రాత్రి తర్వాత అర్ధరాత్రి ఉంటుంది. ఇప్పుడు మే 9 రాత్రి అంటే మనకి సాయంత్రం 7-8 అవుతుంది. అర్ధరాత్రి అంటే మనకు 1-12 దాటిన తర్వాత అర్ధరాత్రి. పాక్ చర్యకు ధీటైన జవాబు ఇచ్చే క్రమంలో ఆ దేశంలోని ప్రాంతాల్లో భారత ఆర్మీ భారీ దాడులు చేసింది. సియాల్కోట్ అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఉన్న పలు ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయి. ఏ ఏరియా జరిగాయంటే అర్ధరాత్రి సియాల్కోట్ అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఆ నియంత్రణ రేఖ వెంబడి ఉన్న సియాల్కోట్ ప్రాంతంలోనే మన భారత ఆర్మీ భారీగా దాడులు చేసి తిప్పికొట్టడం జరిగిందన్నమాట. ఏది మే అర్ధరాత్రి మే 9న. అదేవిధంగా మే 10న చూసుకుంటే పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ సహా 8 ప్రధాన ఎయిర్ బేస్లను భారత్ ధ్వంసం చేసింది. స్కర్దు, బులారి, సర్గోందా సహా మరో 8 ప్రాంతాల్లో ఎయిర్ స్ట్రిప్లను నాశనమయ్యాయి. మే 10వ తారీఖు ఉంది కదా, పాకిస్తాన్లోని ఇస్లామాబాద్తో సహా 8 ప్రధాన ఎయిర్ బేస్లను, వాళ్ళ ఎయిర్ బేస్లు ఉంటాయి కదా, వాళ్ళ ఆర్మీ ఎయిర్ హోస్టెస్ సంబంధించి మన ఎయిర్ వింగ్కు సంబంధించి వాళ్ళ బేస్లు ఉంటాయి. ఆ బేస్లను భారత్ టార్గెట్ చేసి ధ్వంసం చేసింది అనమాట. దాంట్లో ఏం చెప్పేసిందంటే స్కర్దు, బొలారిస్, సర్గోందా సహా ఇలా మరో 8 ప్రాంతాల్లో ఇలా ధ్వంసం చేయడం జరిగింది అన్నట్టు 10వ తారీఖు. మే 10 మధ్యాహ్నం చూసుకుంటే, మే 10 రోజు మధ్యాహ్నం చూసుకుంటే దాడుల విషయంలో సంయమనం పాటించాలని భారత్ పాక్ ప్రధాన మంత్రులు, రక్షణ శాఖ సలహాదారులతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చర్చలు జరిపారు. మే 10 మధ్యాహ్నం ఏదైతే ఉన్నదో నిన్న చూసుకుంటే మధ్యాహ్నం చర్చల మీద చర్చలు జరుగుతూనే ఉన్నాయి ఇరు దేశాల మధ్య.
అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో వీళ్ళ మధ్య వాళ్ళు ఎవరైతే మధ్యవర్తిత్వం వహించి మన మధ్య చర్చలు జరిపారో అది నిన్న మధ్యాహ్నం మొత్తం జరిగిందన్నమాట. మే 10 మధ్యాహ్నం 3:35 గంటలు Pakistan military director general Bharat వైపునకు వచ్చి చర్చలు జరిపారు. మే మధ్యాహ్నం 3:30 గంటలకు పాక్ మిలిటరీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో జనరల్ భారత్ వైపు మనం ఇటు సైడ్ మన సైడ్ వచ్చేసి ఇరు మధ్య చర్చలు జరపాలని చెప్పేసి నిర్ణయించుకొని నిన్న మధ్యాహ్నం 3:30 గంటలకు చర్చలు ముగించుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా మే 10 సాయంత్రం 5 గంటలకు ఇరు దేశాల మధ్య చర్చల అనంతరం భారత్ కాల్పుల విరమణ ప్రకటించింది. మే మధ్యాహ్నం నుంచి మనకి సాయంత్రం 5 గంటల వరకు చర్చలు జరిగిన అనంతరం నిన్న సాయంత్రం కాల్పుల విరమణ మేము చేసుకుంటున్నాం అని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో యుఎస్ఏ వాళ్ళ మధ్యన ఉండి భారత్ ఇటు అటు పాకిస్తాన్ మధ్యలో ఉండి చర్చలు జరిపి మేము విరమించుకుంటున్నాం అని చెప్పేసి నిన్న సాయంత్రం విరమించుకోవడం జరిగింది. ఇట్లా ఏ రోజు ఏం జరిగిందని చెప్పేసి పహల్గాం దాడి జరిగిన రోజు నుంచి నిన్న కాల్పుల విరమణ వరకు ఏ రోజు ఏం జరిగిందని చెప్పేసి ఈ కథనం ద్వారా తెలుస్తుంది మనకు.